Hi friends,
hi.
Hi.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాము. ఈ రోజు మేము మా కొండ పైకి వచ్చామండి. చాలా సాంగ్స్ చేసాం ఇక్కడ. ఇంకొక కొత్త సాంగ్ అన్న అండ్ అన్న అండ్ నిర్మలక్క కొత్త సాంగ్ తోటి వస్తున్నారు. అయితే ఓల్డ్ సాంగ్ అన్నమాట. అప్పటి యొక్క మెమరీస్ ని, అంటే అప్పుడు కాలంలో సాంగ్స్ మళ్ళీ గుర్తు చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ఓల్డ్ సాంగ్స్ లో చ- దిగారనమాట.
అవునవును.
So old songs లో ఇప్పుడు సెకండ్ సాంగ్, ఓల్డ్ ఆల్రెడీ ఒకటి రిలీజ్ అయింది.
Old is gold.
ఇది సెకండ్ సాంగ్, ఓల్డ్ సాంగ్. ఇది అందాలన్నీ అని వస్తుంది పాట. పాట తెలిసి కామెంట్ లో తెలియజేయండి, అదనమాట.
ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కష్టపడి చేస్తున్నాము. పెద్ద పెద్ద కొండలు ఎక్కి ఆ, మంచి మంచి లొకేషన్లు చూసుకొని చేస్తున్నాము.
చూడండి లొకేషన్ ఎంత అందంగా ఉందో.
మీరు తప్పకుండా మాకు లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ ద్వారా మాకు
Yes
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తెలియపరచాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
All time entertainments Sudhakar S S N అని టైప్ చేస్తే వస్తుంది, లేదంటే ఒంగోలు గిత్త నాని గెటప్ యాక్ట్ నాని అని సెర్చ్ చేసినా కూడా వస్తుంది.
yes yes
camera ముందు ఉండే వీళ్ళిద్దరినే కాదు, కెమెరా వెనక ఉండే నన్ను కూడా మీరు గుర్తించాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
yes main cameraman.
ఈ మూవీ వచ్చేసి ఈ సాంగ్ DSP SR ఛానల్లో వస్తుంది, చూడండి తప్పకుండా. Okay friends, bye.
Bye.
Bye.